అచ్యుతాచ్యుతామ కైవల్యామ సచ్చిదానంద విగ్రహాయ జ్ఞానినేమ దయాయుతాయ దాంతాయ వేదః పత్నిం దేవనంతః దిశో దిశ ఆత్మానమణిం కృత్వా వ్యాసః ధూపం ప్రజ్వలామ్యహం.
జై గణేష్ జై గణేష్ జై గణేష్ దేవా, మాతా జాకే పార్వతి పితా మహాదేవ. జై గణేష్. లడువన్ కా భూగులగే సంతు కరే సేవా, లడువన్ కా భూ.
పేరు సుజాత. సిద్ధి వినాయక దగ్గర విగ్రహం ప్రతిష్టాపన చేసుకుంటున్నాము. ప్రతిరోజు ఉదయము సాయంత్రము లలితా పారాయణం, విష్ణు పారాయణం జరుగుతుంది. సాయంత్రం భజన కార్యక్రమం ఉంటుంది. ఫస్ట్ ఈ వినాయకుడిని చిన్నగా మా పిల్లలందరూ కలిసి చిన్నగా ఫస్ట్ పెట్టుకున్నారు. రాను రాను వినాయకుడు చాలా పెద్దగా తెస్తున్నారు. బాగా మండపం ఏర్పాటు చేసుకున్నాము. ప్రతి సంవత్సరం ఇలాగే ఉత్సవాలు, ఇది 22వ సంవత్సరం నడుస్తుంది. తర్వాత ప్రతిసారి మా దగ్గర అడ్వాన్స్గా వినాయకుడిని ఇస్తారు. తర్వాత అన్నదాన కార్యక్రమం ఉంటుంది. చాలా మహిళలు, పిల్లలు, పెద్దలు అందరూ ఆనందంతో అసలు ఈ నవరాత్రులు 9 డేస్ ఎట్లా గడిచిపోతామో మాకే తెలియదు. అసలు ఎంత ఆనందం, అందరు ఫ్యామిలీ ఒక కుటుంబంలాగా కలిసి అందరం ఈ వినాయక చవితిని చాలా సంతోషంగా చేసుకుంటున్నాము.
मेरा नाम पुष्पा अंबादास कल्याणी, लक्ष्मी नगर कॉलोनी। हमारे इधर सिद्धि विनायक गणेश बहुत बोले तो बहुत इम्पोर्टेंट है। 22 इयर्स हो गए हमारे बच्चे, 4, 5, 6 बच्चे हमारे सब सेटलमेंट हो गए, उन्होंने इधर स्टार्ट करे। उसके बाद में अरुण कुमार पांडे और भार्गव उनके हाथ में हैंड वर्क कर दिए, उनको हम सपोर्ट करते हैं सब महिला मंडल। पारायण 2 टाइम होता, भजन होता, कल्चरल प्रोग्राम, फिर गिफ्ट्स प्रोग्राम। अभी निमज्जन के दिन तो बहुत इतना अच्छा लगता है कि विनायक जा रहा तो हमारे को रोना आता है। एडवांस विनायक होता, अन्नदानम होता, और क्या बोले तो लड्डू का भी अभी जरा ज़्यादा अच्छा रेट आ रहा है। लास्ट ईयर हमारा बेटा लिए थे 40,000, अभी कैसा जाता मालूम नहीं, पर हमारा विनायक तो हर साल वेराइटी वेराइटी पावरफुल, इतना पावरफुल है कि हो गया सब किधर भी बिठाओ तुम सब जन इधर आके प्रसाद लेके चले जाते, सब इसमें सहभागी होते।
మేము ఇక్కడ చాలా రోజుల నుంచి ఉన్నాము. ఇక్కడ పూజ చేసినప్పటి నుంచి మాకు బాబు అయినాడు. పారాయణం అన్నీ చేసుకుంటారు. ఆంటీ వాళ్ళు అందరూ బాగా చేస్తారు. అన్నదానం అవుతుంది.
సిద్ధి వినాయక యువజన సంఘం నుంచి మేము మాట్లాడుతున్నాం సార్. ఇక్కడ మేము ఇక్కడ రోజు కార్యక్రమాలు అంటే డైలీ పూజా కార్యక్రమాలు బాగా అవుతాయి. ఇక్కడ నేను మా భార్య ఉదయం లేచి తొందర కార్యక్రమాలు చేస్తుంటాం. ఇక్కడ అన్ని ప్రతి ఒక్క కార్యక్రమం భజన కార్యక్రమాలు అవుతుంటాయి. ఇక్కడ పారాయణము ఇవన్నీ కార్యక్రమాలు అవుతుంటాయి. డైలీ మా భార్య రోజు ఒక ప్రసాదం, నైవేద్య ప్రసాదం చేసుకోరావడం జరుగుతుంది.
భక్తులందరూ కలిస్తేనే ఇది మన వినాయక దగ్గర మంచిగా అవుతుంది. మీరందరూ ఇంకా మాకు ఎంకరేజ్మెంట్ చేస్తే ఇంకా మేము ఇంకా పెద్దగా చేయాలనుకుంటున్నాం, కానీ భక్తులు కొంచెం ఎంకరేజ్మెంట్ చేయడం లేదు మాకు. వాళ్ళకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్ చేసి మాకు కూడా మంచిగా ధైర్యం ఇవ్వాలనిగా కోరుతున్నాము. మా సిద్ధి వినాయక పిల్లలు కూడా కొంచెం ముందరికి రావాల్సిందిగా, రాను రాను చిన్న చిన్న పిల్లలకు కూడా కొంచెం ముందరికి రావాలని మేము ఇంకా ఈసారి చిన్న పిల్లలకు ఒక లడ్డు వేలం పాట కూడా మొదలు చేస్తున్నాం ఈసారి. వాళ్ళకు కూడా ఇంకా ఎంకరేజ్మెంట్ కావాలని. మా సిద్ధి వినాయక యువజన సంఘం దగ్గర మంచి డైలీ కార్యక్రమాలు, భజనలు, అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతుంది. చాలా మంచిగా అవుతుంది ఇక్కడ. ఈరోజు నిమజ్జనం కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈరోజు మన S9 వాళ్ళ టీవీ వాళ్ళకు కూడా ప్రతిసారి మా దగ్గరకు వచ్చి కార్యక్రమం అంటే ప్రోగ్రామ్స్ అన్నీ ఇది చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళకు కూడా మా తరపు నుంచి సిద్ధి వినాయక యువజన సంఘం నుంచి వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతున్నాం.
జై గణేష. ఈ సిద్ధి వినాయక యువజన సంఘం వారు ఈ గణేషుని యొక్క గణేష చవితి సందర్భంగా గణేషుని ప్రతిష్ఠించడం అనే కార్యక్రమం దాదాపుగా 20 సంవత్సరాల నుంచి మొదలుపెట్టినారు. ఈ కార్యక్రమం యాక్చువల్గా పిల్లలతో మొదలైంది. దాని తర్వాత పెద్దలు కూడా ఇన్వాల్వ్మెంట్ అయ్యడము, ఆ పిల్లలు కూడా ఎవరంతలో వాళ్ళు ఉద్యోగంలో వెళ్ళిపోయిన తర్వాత ఆ కార్యక్రమం పెద్దలు కూడా అట్లా అలాగే కంటిన్యూ చేస్తున్నారు. ఈ లక్ష్మీనగర్ కాలనీలో దాదాపుగా ఒక 4-5 వినాయకులు ఉంటారు. ఆ 4-5 వినాయకులు కూడా ప్రోగ్రామ్స్ అన్నీ కంబైండ్, ఒక అక్కడ ఏ ప్రోగ్రామ్ అయినా కానీ ఆ వినాయకుని దగ్గర అటెండ్ కావడము, అక్కడి వాళ్ళు కూడా ఇక్కడ కావడం, ఒక స్నేహపూరిత భారంగా పోటీతత్వం లేకుండా కంబైండ్గా అందరూ కూడా ప్రతి వినాయకుడు కూడా మనదే అన్న ఫీలింగ్ తోటి ఇక్కడ వినాయక చవితి జరుపుకుంటారు. ఈ ముఖ్యంగా ఈ లక్ష్మీనగర్ కాలనీలో వినాయక చవితి దానికి ముఖ్య కారణం ఏంటంటే ఇక్కడ రాజరాజేశ్వరి మాతా టెంపుల్ ఉంది. వినాయకుల్ని ప్రతిష్ఠించినంత అందరూ కూడా members, they are the members in temple అన్నమాట. అక్కడ నవరాత్రుల సందర్భంగా వివిధ కార్యక్రమాలు జరుపుకుంటూ ఆ కార్యక్రమంలో ఎట్లా కంటిన్యూ చేస్తున్నారో అదే స్ఫూర్తితోటి ఇక్కడ కూడా వినాయక చవితి యొక్క కార్యక్రమాలు కూడా దిగ్విజయంగా నడుపుతుంటారు. ఇక్కడ కార్యక్రమంలో ముఖ్యంగా ఏంటంటే మహిళలు ఆల్మోస్ట్ ఆల్ పారాయణం కానీ విష్ణు సహస్రనామాలు కానీ రాని అటువంటి ఇల్లు ఉండదు. ప్రతి ఒక్కరికి విష్ణు సహస్రనామాలు కానీ పారాయణము ప్రతి ఇంటి వాళ్ళు అందరు నేర్చుకున్నారు. ఇప్పుడు వాళ్ళు పిల్లలకు కూడా నేర్పడానికి ప్రయత్నం చేస్తున్నారు. రోజు పొద్దున పూట పారాయణము, ఇక్కడ సాయంత్రం పూట భజన కార్యక్రమము, పారాయణము, పూజా కార్యక్రమము, ప్రసాద వితరణ, ఈ కార్యక్రమాలు అన్నీ జరుగుతున్నాయి. నిమజ్జన కార్యక్రమం మొదలు కాబోతుంది కాబట్టి ఈ కార్యక్రమము దిగ్విజయంగా మరి S9 వాళ్ళు కూడా ప్రతి సంవత్సరం కవర్ చేస్తున్నందుకు వారికి కూడా సిద్ధి వినాయక యువజన సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేస్తాను.
వినాయక చవితి మా కాలనీలో వినాయక చవితి కానీ దసరా నవరాత్రులు కానీ చాలా బ్రహ్మాండంగా చేస్తారు. మా కాలనీ మహిళలు, ఈ పిల్లలు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేస్తుంటారు. అదిగాక మా కాలనీలో ఉన్న ప్రత్యేకత ఏమంటే, వీళ్ళు ఏదో డీజే పెట్టి ఎగరడం కానీ ఇటువంటి సినిమా పాటలు పెట్టడం కానీ జరగదు. మన సాంప్రదాయ ప్రకారం లలిత సహస్రనామాలు ఇలా ఆధ్యాత్మిక కార్యక్రమాలే మా దగ్గర జరుగుతాయి. ఇది చాలా భజన కార్యక్రమాలు, చాలా కార్యక్రమాలు ఇక్కడ చేపడతారు. ఇది చాలా ముఖ్యమైన విషయం. అయితే వినాయక చవితి చూస్తే మన సనాతన ధర్మాన్ని గురించి ఒకసారి ఆలోచిద్దాం. ఆ రోజుల్లోనే ఆపరేషన్ చేశారు మన వినాయకుడిని. తల ఎగిరిపోతే మొండెం, ఏనుగు మొండెం తెచ్చి పెట్టారంటే ఆ రోజుల్లోనే ఆపరేషన్ చేసింది మన వాళ్ళు. ఎంత నాలెడ్జ్, టెక్నాలజీ ఆ రోజుల్లో ఉన్నది మన దగ్గర. ప్రతి ఒక్క దేవతకు ఒక విమానాలు ఉన్నాయి ఆ రోజుల్లో. పుష్పక విమానం అని, మూషక విమానం అని, నంది విమానం అని, ఇలా ప్రతి ఒక్కరికి దేవతలకు వాహనాలు ఉన్నాయి. కనుక మన సనాతన ధర్మం చాలా పురాతనమైనది, ఎంతో తెలుసుకోవాల్సిన విషయం ఉంది. ఇది ఎంతో మనం ఈ భారతదేశంలో పుట్టినందుకు మనం ఎంతో గర్వించాల్సిన విషయం.
నమస్కారం. మన ఇక్కడ లక్ష్మీనగర్ కాలనీలో గణేష్ నిమజ్జనము జరుగుతుంది. ఈ నిమజ్జనం గురించి మనము ఇక్కడ నియర్లీ 20 ఇయర్స్ అయింది దీనికి పాటించే. చాలా భక్తులు కానీ, లేడీస్ కానీ, బాయ్స్ కానీ, చిల్డ్రన్ పిల్లలు కానీ సంతోషంగా నిమజ్జనం సాజరా చేస్తారు.